నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. ఎనభై మూడవ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన ఎనభై మూడు. ఆసాపు కీర్తనలలో ఇది చివరిది. ఇది చివరి కీర్తన. తీవ్రమైన ఒత్తిడిని గూర్చి ఈ కీర్తన మనకు బోధిస్తూ ఉంది. రాబోయే రోజుల్లో ఇశ్రాయేలీయులు గానుగలోని ద్రాక్షల వలె నలపబడతారు. ఇది చరిత్ర నుండి పుట్టిన కీర్తనే అయినా ఇది ప్రవచనాత్మకమైనది. ఈ కీర్తన యొక్క రచనా కాలాన్ని అంచనా వేయడంలో భిన్న అభిప్రాయాలు ఉన్నాయి. భిన్నమైన అభిప్రాయాలు ఉన్నాయి. ఇక్కడ మనం చూస్తున్న వాటిని వివరించడానికి చరిత్రలో ఏ ఒక్క సందర్భము కనబడడం లేదు. ఇశ్రాయేలు రాజు అయినటువంటి రెండవ యెరోబాము కాలంలో రాయబడిందని కొందరు, యూదా రాజైన ఉజ్జియా దినముల్లో రాయబడింది అని మరికొందరు చెబుతా ఉన్నారు. మరికొంతమంది ఏమో రాజైన యెహోషాపాతు దినాల్లో అని, మక్కాబీయుల దినాల్లో అని కొందరు అంటా ఉన్నారు. యెహోషాపాతు దినాల్లో సంఘటనలు ఈ కీర్తనకు దగ్గరగా ఉన్నాయి. యెహోషాపాతు రాజు మంచివాడే, కానీ అతడు దుర్మార్గుడైన ఆహాబు రాజుతోనూ అతని భార్య అయిన యెజెబెలుతోనూ స్నేహ సంబంధాలు పెట్టుకున్నాడు, బంధుత్వాన్ని కలుపుకున్నాడు. ఆహాబుతో కలిసి యుద్ధానికి కూడా వెళ్ళాడు. భక్తిహీనుడైనటువంటి ఆహాబుతో సంబంధాన్ని పెట్టుకున్న కారణంగా, వియ్యమొందిన కారణంగా శిక్షగా దేవుడు మోయాబీయులను, అమ్మోనీయులను యూదా రాజ్యం మీదకి రానిచ్చాడు. యెహోషాపాతుతో పాటు దేశమంతా ఉపవాసం ఉండి ప్రార్థన చేసినందుకు దేవుడు వారికి గొప్ప విజయాన్ని ఇచ్చాడు.
దేశం అత్యవసర పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఆసాపు వంశములోని వాడైన యెహజీయేలు మీదకి దేవుని ఆత్మ వచ్చింది. అతడు సమాజం మధ్యలో నుండి లేచి ప్రవచించాడు. యూదావారులారా, యెరూషలేము కాపురస్తులారా, యెహోషాపాతు రాజా, మీరందరూ ఆలకించండి, మీరు భయపడకండి, ఈ యుద్ధము మీరు కాదు దేవుడే జరిగిస్తాడు అని చెప్తాడు. దినవృత్తాంతాల రెండవ గ్రంథం ఇరవయవ అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాల్లో. ఈ కీర్తన భవిష్యత్తులో జరగబోయేదాన్ని సూచిస్తూ ఉంది. ఈ కీర్తనలో భవిష్యత్తులో దేశ రాజ్యాలన్నీ, ప్రపంచంలోని దేశాలన్నీ యోధుల మీదకి, ఇశ్రాయేలు దేశం మీదకి వచ్చినప్పుడు హెర్మగెద్దోను అనేటువంటి యుద్ధం జరగబోతా ఉంది. పది రాజ్యాల కూటమి రాబోయే దినాల్లో యెరూషలేము మీదకి యుద్ధంతో యుద్ధం చేయడానికి రాబోతా ఉంది. ఆ దినాల్లో ఇశ్రాయేలీలు చాలా శ్రమలు అనుభవిస్తారు. మొదటి ఎనిమిది వచనాలు ఈ కీర్తనలో మనం చదివితే ఇశ్రాయేలు ప్రజలు ఒంటరితనాన్ని పూర్తిగా ఎరిగినటువంటి వ్యక్తి ఈ కీర్తన రాశాడు. వారికి వచ్చినటువంటి కష్టం చాలా గొప్పదే. ఇశ్రాయేలీల దేశాన్ని తుడిచివేయాలి అనేది శత్రువులందరూ ఏకమై చేసినటువంటి కుట్ర అన్నమాట. శత్రువులు ఏకమయ్యారు, ఇశ్రాయేలీల మీదకి యుద్ధానికి రాబోతున్నారు. వాళ్ళ స్వభావాన్ని చెబుతున్నాడు మొదటి రెండు వచనాల్లో. దేవా ఊరకుండకుము, దేవా మౌనముగా ఉండకుము, ఊరకుండకుము. నీ శత్రువులు అల్లరి చేయుచున్నారు, నిన్ను ద్వేషించువారు తల ఎత్తి ఉన్నారు. దేవా అనే మాటకు హెబ్రూ మూల భాషలో రెండు పదాలను ఉపయోగించారు. ఒకటి ఎలోహీం, రెండవది ఏల్. ఎలోహీం అంటే సృష్టి చేయగలిగిన శక్తివంతుడైన దేవుడు. ఏల్ అంటే సర్వశక్తి గలవాడు. మన శత్రువు ఎంత బలవంతుడైనా, మన శత్రువుకి ఎంత గొప్ప సైన్యం ఉన్నా, మన శత్రువు ఎన్ని బలమైన ఆయుధాలు కలిగి ఉన్నా మన దేవుడు కాపాడగల సమర్థుడు. అది గుర్తుపెట్టుకోవాలి.
ఇశ్రాయేలీలకు శత్రుత్వం అంటే వారికి వారు దేవుని కూడా శత్రువులుగా చేసుకున్నారు అని కీర్తనకారుడు చెబుతున్నాడు. ఇశ్రాయేలీలకు వ్యతిరేకంగా ఏకం అవడం అంటే దేవునికి వ్యతిరేకంగా వారు ఏకం కావడమే. అందుకే దేవుడు దేవుణ్ణి ఊరుకోవద్దు దేవా అని కీర్తనకారుడు దేవుణ్ణి అడుగుతున్నాడు. ఆయన శత్రువులు, ఆయన ప్రజల శత్రువులు కలహానికి వస్తూ ఉన్నారు, కయ్యానికి కాలు దూవుతున్నారు, సముద్రపు కెరటాల వలె వాళ్ళు పొంగుతున్నారు. అయితే కొన్నిసార్లు దేవుడు దేశాలు చెలరేగిపోతూ ఉన్నప్పుడు దేవుడు మౌనంగా ఉన్న సందర్భాలు ఉన్నాయి. దేవుడు మౌనంగా ఉన్నప్పుడు శత్రువు మరింత రెచ్చిపోతూ ఉంటాడు. కొన్నిసార్లు దేవుడు మౌనం వీడి కార్యాలు చేస్తాడు. ఈ దినాల్లో దేవుడు చాలా కాలంగా మౌనంగానే ఉంటున్నాడు. ఎందుకంటే తన కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా చివరిసారిగా ఆయన మాట్లాడాడు. తర్వాత ఎప్పుడు మాట్లాడతాడంటే ఆయన తీర్పు తీర్చడానికి కూర్చున్నప్పుడే మాట్లాడతాడు. ఇశ్రాయేలీలను శాశ్వతంగా తుడిచివేయాలని శత్రు దేశాలంతా ఏకమై వాళ్ళ మీదకి భయంకరమైన విపత్తుతో వచ్చినప్పుడు దేవుడే తీర్పు తీరుస్తాడు. సజీవుడైన నిజమైన దేవుణ్ణి ఎరగని అన్యజనుల స్వభావాన్ని గూర్చి కీర్తనకారుడు మాట్లాడుతూ ఉన్నాడు. మూడో వచనం మనం చూస్తే వారు ముందుగానే పథకం వేశారు. నీ ప్రజల మీద వారు కపటోపాయములు పన్నుచున్నారు, నీ మరుగుజొచ్చిన వారి మీద ఆలోచన చేయుచున్నారు అంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఒలీవల కొండ మీద శిష్యులతో మాట్లాడుతూ ఈ విషయంలో వారిని హెచ్చరించాడు. ఏమనంటే, అంత్యక్రీస్తు అనేవాడు వస్తాడు. అంత్యక్రీస్తు అనేవాడు వచ్చి ఒక హేయమైనటువంటి విగ్రహాన్ని దేవాలయంలో పెడతాడు. అలాంటప్పుడు ప్రభు చెప్పిన మాట ఏంటంటే వాళ్ళకి, అబ్బాయిలు, మృగము యొక్క విగ్రహము దేవాలయంలో పెట్టబడగానే మీరు కొండలకు పారిపోండి అని చెప్పాడు. ఎదోమీల పట్టణమైనటువంటి పెట్రా అనే ప్రాంతంలో చాలా గుహలు లోయలు ఉన్నాయి. కాబట్టి శ్రమల కాలంలో యూదులు అక్కడికి పారిపోయి తలదాచుకుంటారని చాలామంది బైబిల్ పండితుల అభిప్రాయం. యూదులను నాశనం చేయాలనేది అక్కడక్కడ జరిగే సంఘటన కాదు. పది రాజ్యాలు కలిసి దేశాన్ని నాశనం చేయాలనేది వారి యొక్క చివరి ప్రయత్నం. వారి ముఖ్య ఉద్దేశం ఏంటో చెబుతున్నాడు నాలుగవ వచనంలో. ఏంటి వాళ్ళ ఉద్దేశం? శత్రువుల యొక్క ఉద్దేశం ఏంటంటే, ఇశ్రాయేలీయుల పేరు ఇక జ్ఞాపకం రాకపోవునట్లు వారు జనముగా నుండగా వారిని సంహరిద్దాము రండి అని చెప్పుకుంటున్నారు. హిట్లర్ అనేవాడు యూదులను నాశనం చేయాలనేటువంటి ప్రయత్నం చేశాడు. అరబ్బులు కూడా అదే ఉద్దేశంతో ఉన్నారు. రాబోయే దినాల్లో అంత్యక్రీస్తు అనేవాడు ఆ దేశాలతో ఏకమై వాడు చేయాలనుకునే ఉద్దేశం కూడా అదే, ఇస్రాయేల్ దేశాన్ని నాశనం చేయాలి. ముస్లింలు అరబ్బులు కలహాలకు సిద్ధంగా ఉన్నారు. అయితే ఇశ్రాయేలీలను ద్వేషించే విషయంలో వారందరూ ఏకమైపోతారు. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఇశ్రాయేలీలకు దేశం లేకుండా చేయాలి. అలా చేయడానికి వాళ్ళు దేనికైనా తెగిస్తారు. ఎందుకంటే ఇశ్రాయేలు దేశం ఒక దేశంగా ఉండకూడదు అనేది వారి యొక్క ఉద్దేశం. ఇలాంటి ద్వేషభావాల వల్ల ప్రస్తుతానికి రష్యా లాభపడుతుంది. ఐదవ వచనంలో చూస్తే వారి విరోధానికి కారణం ఏంటంటే ఏక మనస్సుతో వారు ఆలోచన చేస్తున్నారంట. నీకు విరోధంగా నిబంధన చేస్తున్నారంటున్నాడు. వాళ్ళ ద్వేషం ఇస్రాయేల్ మీద మాత్రమే కాదు, ఇశ్రాయేలీల దేవుని మీద, అంటే బైబిల్లో ఉన్న దేవుని మీద కూడా వాళ్ళకి విరోధం. ఈ ప్రవచనం ఎప్పటి వరకు ఎప్పటి కొరకు కాదు, కానీ రాబోయే దినాల్లో సంఘం ఎత్తబడ్డాక, సంఘం పరలోకానికి కొనిపోబడ్డాక జరగబోయే విషయాల కొరకు ఈ కీర్తన చెప్పబడింది. ఇశ్రాయేలీల మీద ఉన్న ద్వేషం ప్రపంచ రాజ్యాలను ఏకం చేస్తుంది. మొదటిగా ఇద్దరు సాక్షులు వస్తారు, ఆ తర్వాత యూదులు వచ్చి సువార్త ప్రకటిస్తారు. ఫలితంగా లక్షల కొద్ది జనులు రక్షణ పొందుతారు. యూదులను నిర్మూలించడం అంటే మానవ వ్యవహారాల్లో దేవుని జోక్యం లేకుండా చేయడమే. అంటే ఈ కుట్ర దేవునికి వ్యతిరేకంగా జరుగుతూ ఉంది. అందుకే కీర్తనకారుడు అంటున్నాడు, యూదులను నాశనం చేయండి, వారి దేవుని నాశనం చేయండి, యేసు ప్రభును లేకుండా చేయండి అనేది వారి యొక్క నినాదం. ఈ కుట్ర వెనక ఉన్నటువంటి ఉద్దేశం అన్నమాట. ఇంకా మనం చూస్తే శత్రువులు పెరిగిపోతా ఉన్నారు, వారి శక్తి పెరిగిపోతా ఉంది. ఇశ్రాయేలుకు వ్యతిరేకంగా కూడినటువంటి శత్రు రాజ్యాలన్నీ కూడా వాటి యొక్క ఉద్దేశం ఏంటంటే ఇశ్రాయేలీల్ని సమూలంగా నాశనం చేయడం.
ఒక విధంగా చూస్తే ఈ దేశాలన్నీ కూడా ఇశ్రాయేలీలతో బంధుత్వం కలిగి ఉన్నవే. అందుకే ఆరు ఏడు వచనాలు మనం చూస్తే, గుడారపు వాసులైన ఎదోమీయులను, ఇష్మాయేలీలను, మోయాబీయులను, హగ్రీయులను, గెబావారును, అమ్మోనీయులు, అమాలేకీయులు, ఫిలిష్తీయులు, తూరు నివాసులు నీకు విరోధముగా నిబంధన చేసుకున్నారు అంటున్నాడు. మోయాబు హగ్రీయులను గూర్చి మాట్లాడుతున్నాడు. హగ్రీయులు గిలాదుకు తూర్పున నివసించేవారు. వాళ్ళు హాగరు సంతతి వారు. గుడారపు వాసులైన ఎదోమీయులు, ఇష్మాయేలీలు, అమ్మోనీయులు, అమాలేకీయులు వీళ్ళందరిని గూర్చి మాట్లాడుతున్నాడు. ఇస్రాయేలీలు శత్రువుల చేత, ఇస్రాయేల్ దేశం శత్రువుల చేత చుట్టూ ఆవరించబడి ఉంది. చుట్టూ ఉన్న అరబ్ రాజ్యాలకు అవకాశం దొరికితే చాలు ఇస్రాయేలీలను సముద్రంలో ముంచివేయడానికి చూస్తున్నారు. రష్యా ఏమో తన స్వప్రయోజనం కొరకు చూసి చూడనట్టుగా ఊరుకుంటుంది. అష్షూరు వాళ్ళు వాళ్లతో కలిశారు. లోతు వంశస్థులు వారికి సహాయం చేస్తున్నారు. ఇశ్రాయేలు దేశం శత్రువుల మధ్యలో జీవిస్తున్న దేశం. కీర్తనకారుడు ఈ శత్రు రాజ్యాలన్నిటిని గూర్చి వివరించిన తర్వాత వారి విషయంలో జోక్యం చేసుకో ప్రభువా అని దేవుణ్ణి అడుగుతున్నాడు. తొమ్మిదవ వచనం నుంచి పన్నెండవ వచనం వరకు మనం చూస్తే, తొమ్మిదవ వచనం నుంచి పన్నెండవ వచనం వరకు మనం చూస్తే మానవ రాజ్యాలన్నిటినీ దేవుడే ఏళ్తున్నాడు. ఇశ్రాయేలీలకు విరోధంగా కూడిన వారు బలవంతులుగా ఉన్నారు, అందులో సందేహం లేదు. అయితే ఈ దేశాలన్నీ కూడా దే దేవునికి సవాలు విసురుతున్నాయి. ఒక విషయం మనం గమనించాలి, వాళ్ళకంటే కూడా అధిక బలవంతుడు మన దేవుడు. తన విశ్వాసాన్ని బలపరుచుకోవడం కోసం కీర్తనకారుడు గతంలో చేసిన అద్భుత కార్యాలని వివరిస్తా ఉన్నాడు. అందుకే తొమ్మిది పది వచనాలు మనం చూస్తే, మిద్యానీయులకు నీవు చేసినట్లు కీషోను ఏటి వద్దను నీవు సీసెరాకును యాబీనునకు చేసినట్లు వారికి చేయుము. వారు ఏందోరులో నశించిరి, భూమికి పెంటయ్యిరి. ఇక్కడ బారూకు దినాల్లో కనానీయులు ఎలా పడిపోయారో వాటిని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. సీసెరాకు యాబీనుకు చేసినట్లు వారికి చేయుము, వాళ్ళు నశించిపోయారు కదా ఏందోరులో, భూమికి పెంటైపోయారు కదా అంటున్నాడు. ఇక్కడ చెప్పబడిన అద్భుతం న్యాయాధిపతుల దినాల్లో జరిగినటువంటి మహా అద్భుతం. న్యాయాధిపతుల గ్రంథం నాలుగో అధ్యాయాన్ని ఐదో అధ్యాయాన్ని మనం చదివితే ఇస్రాయేలీలు కనాను రాజైన యాబీను అనేవాడికి దాసులుగా ఉన్నారు.
యాబీను ఇశ్రాయేలీలను చాలా కఠినంగా బాధించాడు. యాబీనుకు తొమ్మిది వందల రథాలు ఉన్నాయంట. ఇస్రాయేలీలు అతన్ని జయించలేకపోతా ఉన్నారు. చివరకు దేవుడు దెబోరా అనే ప్రవక్తని లేవనెత్తి బారాకు అనేటువంటి యవనస్తుణ్ణి నైతికంగా ఆత్మీయంగా బలపరిచి అతనికి వెన్నెముకగా నిలిచి బలపరిచేలా చేశాడు. మెగిద్దో అనేటువంటి ప్రాంతం వరకు ఆమె బారాకుతో కలిసి యుద్ధానికి వెళ్ళింది. సీసెరా అతని రథాలు కీషోన్ అనే వాగులో పడి కొట్టుకుపోయారు. బారాకు అతనితో ఉన్న చిన్న సైన్యం తాబోరు కొండ మీదకి యుద్ధం చేయడానికి వెళ్ళారు. గొప్ప వర్షం వచ్చింది. అప్పుడు యుద్ధ భూమి అంతా కూడా బురదమయమైపోయింది. సీసెరా యొక్క ఇనప రథాలు బురదలో కూరుకుపోయాయి. వాళ్ళు కదలలేక బారాకు సైన్యానికి దొరికిపోయారనమాట. యుద్ధం ముగిసిపోయింది. సీసెరా పారిపోయాడు. యాయేలు అనే ఒక సహోదరి అతన్ని చంపేసింది. ఈ విజయం తర్వాత ఇస్రాయేలీలు నలభై సంవత్సరాలు ప్రశాంతంగా బ్రతికారు. నలభై అనే సంఖ్య లేఖనాల్లో కొంత ప్రాధాన్యత కలిగిన సంఖ్య. నలభై సంవత్సరాల కాలంలో ఇశ్రాయేలీల నడవడికను దేవుడు అరణ్యంలో పరిశీలన చేశాడు, పరిశీలించి చూశాడు. ఇశ్రాయేలు దేవుడు ఎప్పటికీ మారడు. మన దేవుడు తన కార్యాలు జరిగించడానికి దేవుడు కొన్నిసార్లు ప్రకృతిని కూడా వాడుకుంటాడు. దేవుడు కొన్నిసార్లు తన కార్యాలు జరిగించడానికి ప్రకృతిని వాడుకుంటాడు, ప్రకృతిని వాడుకుంటాడు. సీసెరా ఎలాగైతే ఇశ్రాయేలు పర్వతాల మీద నశించిపోయాడో అలాగే శత్రు రాజ్యాలన్నీ కూడా నశించిపోతాయి. దేవుడు తన ఆయుధ గారాన్ని, ఆయుధాలు ఉన్నటువంటి ఆ నిధిని తెరవబోతున్నాడు, నిధిని తెరవబోతున్నాడు. తన మీదకి, తన శత్రువుల, తన దేశం మీదకి, తన ప్రజల మీదకి వచ్చినటువంటి శత్రువుల్ని అగ్ని చేత, వరదల చేత, భూకంపాల చేత, సుడిగాలి చేత నశింప చేయబోతున్నాడు. తన ప్రజలను ఎలా విడిపించాలో మన దేవునికి బాగా తెలుసు. పదకొండు పన్నెండు వచనాలు మనం చూస్తే దేవుడు ఇశ్రాయేలీల శత్రువులతో శత్రువుల్లో భయం పుట్టించాడు. గిద్యోను దినాల్లో గిద్యోను దినాల్లో మిద్యానీయులు వారికి ఎలా భయాన్ని పుట్టించాడో ఇక్కడ భక్తుడు వివరిస్తున్నాడు. నలభై సంవత్సరాల దేశం నెమ్మదిగా ఉన్న తర్వాత జరిగిన దాన్ని కీర్తనకారుడు మళ్ళా వివరిస్తున్నాడు. ఇస్రాయేలీలు మరలా యెహోవా దృష్టికి దోషులైనప్పుడు దేవుడు వారిని మిద్యానీయుల చేతికి అప్పగించాడు.
ఓరేబు, జయేబు అనే ఇద్దరు రాజులు మిద్యాను సైన్యాన్ని నడిపిస్తూ ఉన్నారు. కీర్తనకారుడు ఈ విషయాన్ని ప్రార్థనలో దేవునికి గుర్తు చేస్తున్నాడు. మిద్యాను రాజులైన ఓరే ఓరేబు, జయేబు, జబహు, సల్మున్నా వాళ్లకు చేసినట్లుగా చేయి ప్రభువా అంటున్నాడు. మిద్యాను వారు అమాలేకీయులు కలిసి ఇశ్రాయేలు మీద యుద్ధానికి వచ్చారు. వాళ్ళు మిడతల దండులాగా ఉన్నారంట. వారి ఒంటెలు లెక్క లేకుండా ఉన్నాయి. ఈ కీర్ ఈ విషయాన్ని చరిత్రకారుడు రాశాడు. ఇది చిన్న యుద్ధం కాదు. తూర్పు రాజులందరూ ఏకమై వచ్చారు. గిద్యోను ముప్పై రెండు వేల మందిని సమకూర్చుకున్నాడు యుద్ధం చేయడానికి. ప్రభు అంటాడు, అబ్బాయి గిద్యోను, వాళ్ళు చాలా ఎక్కువ మంది అని చెప్పాడు దేవుడు. పెద్ద సైన్యంతో యుద్ధం చేయడానికి దేవునికి పెద్ద సైన్యం ఏమీ అవసరం లేదు. మోషే దినాల్లో మిద్యానీయులతో యుద్ధం చేసినప్పుడు గోత్రానికి వెయ్యి మంది చొప్పున పన్నెండు వేల మందితో గొప్ప విజయాన్ని సాధించాడు. ముప్పై రెండు వేల మందిలో దేవుడు మూడు వందల మందిని మాత్రమే ఎన్నుకున్నాడు. విజయం పొందాలంటే దేవుడు ఉంటే చాలు, మనకు సైన్యం అక్కర్లా. దేవుడు మిద్యానీయులను మానసికంగా బలహీనపరిచాడు. ఎలాగంటే మిద్యానీయుల సైన్యంలో ఒకటి కల వచ్చిందంట. కల వచ్చింది. ఏంటా కల అని ఆ కలను గూర్చి తన తోటి సైనికుడితో చెప్తున్నాడు. ఏంటా కల అంటే, ఒరే బాబు, నాకు కల వచ్చిందిరా, చెప్తాను విను. యవల రొట్టె ఒకటి మిద్యానీయుల గుడారంలోనికి వచ్చి, గుడారం మీదకి వచ్చి దాన్ని తలకిందులుగా పడగొట్టేసింది అన్నాడు ఒక సైనికుడు. ఒక యవల రొట్టి గుడారాన్ని పడగొట్టేసిందంట. యవల రొట్టె అంటే ఎంత ఉంటుంది? మన చేతిలో పట్టే అంత ఉంటుంది. ఆ యవల రొట్టె ఒకటి దొర్లుకుంటూ వెళ్ళి మిద్యానీయుల గుడారంలో గుడారాన్ని తలకిందులుగా పడగొట్టేసింది. ఆ కల చెప్పగానే మరొక సైనికుడు అన్నాడు, ఒరే ఎవల రొట్టె అంటే ఎవరో కాదురా, గిద్యోను ఖడ్గం రా అన్నాడు. దేవుడు ఈ దండంతటిని గిద్యోనికి అప్పగిస్తున్నాడు రా అని దాని కల భావాన్ని కూడా చెప్పాడు పక్కోడు సైనికుడు. అలాగా యుద్ధానికి ముందే వాళ్ళు ఓడిపోతారు అని మిద్యానీయులకు తెలిసిపోయింది. అందుకే గిద్యోను మూడు వందల మందితో యుద్ధానికి వచ్చేసరికి వాళ్ళు భయంతో పారిపోయారు. ఓరేబు జయేబులు పట్టబడి చంపబడ్డారు. ఈ కీర్ ఈ విషయాలన్నీ కీర్తనకారుడికి తెలుసు గనుక లోక రాజ్యాలను దేవుడు ఏలుతున్నాడనేటువంటి గ్రహించి నెమ్మదిగా ఉన్నాడు. మనం ఎప్పుడు కూడా మన దేవుడు బలవంతుడు, శక్తివంతుడు, ఆయనే లోకరాజ్యాలన్నింటినీ జయిస్తున్నాడు అనేటువంటి ఆ స్పృహ కలిగి ఉన్నప్పుడు మన మీదకి శత్రువు ఎన్ని రకాల ప్రయోగాలు చేసి మనల్ని బాధ పెట్టాలని చూసినా, మనల్ని నష్టపెట్టాలని చూసినా, వాడు మనల్ని పాడు చేయాలని చూసినా, మన దేవుడు మనకున్నాడు, ఆయన గొప్పవాడు అనేటువంటి విషయం మనం గుర్తుంచుకున్నప్పుడు మనం నెమ్మదిగా ఉండగలుగుతాం. హెర్మగెద్దోను యుద్ధంలో అదే జరగబోతా ఉంది. ఆకాశం తెరవబడితే ప్రభు పరలోక సైన్యాలతో రాబోతున్నాడు. తన శత్రువులందరినీ తన నోట నుంచి వచ్చేటువంటి అగ్ని చేత కాలుస్తాడు. ఈ లోక రాజ్యాలన్నీ ఆయన చేతిలో ఓడిపోతాయి. ఇంకా మనం చూస్తే పదమూడవ వచనం నుంచి ఆఖరి వరకు మనం చూస్తే దేవుడు ప్రకృతిని ఏలుచున్నాడు. శత్రువు దేవుని నివాసస్థానాలను ఆక్రమించుకోవాలనుకున్నాడు. వాళ్ళ వాళ్ళు ఇశ్రాయేలు దేశపు పచ్చని మైదానాలను ఆక్రమించుకోవాలనుకున్నారు. పాలు తేనెలు ప్రవహించే దేశంలో దేవుడు నాటినటువంటి వారిని నాశనం చేయాలని శత్రువు చూస్తున్నాడు. కీర్తనకారుడు వారి కొరకు ప్రార్థన చేస్తున్నాడు. పదమూడవ వచనాన్ని మనం చదివితే, నా దేవా, సుడి తిరుగు ధూళి వలె, గాలి ఎదుటి ఒగుడాకుల వలె వారిని చేయుము. అగ్ని అడవిని కాల్చినట్లు, కార్చిచ్చు కొండలను తగలబెట్టినట్లు నీ తుఫాను చేత వారిని తరుము, నీ సుడిగాలి చేత వారికి భీతి పుట్టించుము అంటున్నాడు. ఇక్కడ సుడి తిరుగు ధూళి వలె చూడండి, సుడి తిరిగినప్పుడు ధూళి ఏమవుద్ది? ఎగురుతుంది. గాలి వచ్చినప్పుడు ఒగుడాకులు ఏమవుతాయి? ఒక చోట పోగుగా చేయబడతాయి. అగ్ని అడవిని కాల్స్తుంది, కార్చిచ్చు కొండలను తగలబెడుతుంది. అలాగ వారిని తరుము అంటున్నాడు భక్తుడు. నీ సుడిగాలి చేత వారికి భయాన్ని పుట్టించు. ఒగుడాకులు అంటే ఆకులు రాలే కాలంలో చెట్ల నుంచి పడిపోతూ ఉంటాయి కదా ఆకులు, అటువంటి వేల కొద్ది రాలిపోతూ ఉంటాయి. గాలి వీసినప్పుడు దానిలో గిరగిర గిరగిర తిరుగుతూ ఉంటాయి, ఒక రకమైన శబ్దం చేస్తూ ఉంటాయి. ఆ వింత శబ్దానికి ఎవరైనా భయపడతారు. కీర్తనకారుడు అటువంటి దృశ్యాన్ని తరచుగా చూసి ఉంటాడు. అందుకే శత్రువుల్ని ఎలా పారద్రోలాలో, దేవా ఎలా పారదోలవా వాళ్ళని మనవి చేస్తున్నాడు. వేసవికాలం చివరిలో వర్షాలు వచ్చే ముందు అడవి దానంతటదే రగులుకుని మంటలు వేస్తాయి. ఆ మంటలు అడవినంతటిని కాల్చేస్తాయి. దాన్ని ఆర్పడం చాలా కష్టం.
కొండ వాలుల్లో ఉండేటువంటి ముండ్ల తుప్పల్ని బలంగా గాలి వీచే సమయంలో రైతులు నిప్పు పెడతారు. గాలికి అది అంటుకుని వేగంగా వ్యాప్తి చెంది తుప్పలన్నీ కాలిపోతాయి. ఆ తర్వాత వాటి వేళ్లను పెరికేసి ఆ స్థలాన్ని శుభ్రం చేసి పంటలు పండిస్తారు రైతులు. శత్రువును అలా కాల్చివేయమని కీర్తనకారుడు దేవుణ్ణి అడుగుతున్నాడు. దేవునికి మానవుల ఆయుధాలతో పని లేదు. ఆయన ప్రకృతిని ఆయుధంగా మార్చుకోగలడు. దేవుడు తన ప్రజలకు వాగ్దానం చేసి ఇచ్చిన దేశాన్ని అన్యులు ఆక్రమించుకుంటే ఆయన చూస్తూ ఊరుకోడు, చూస్తూ ఊరుకోడు. కాబట్టి శత్రువులు నాశనం చేయడానికి దేవునికి మానవ ఆయుధాలు అవసరం లేదు. ఇంకా మనం పదహారు పదిహేడు వచనాలు మనం చూస్తే దేవుడిని యొక్క ఉద్దేశాన్ని అతడు చూస్తా ఉన్నాడు. యెహోవా, వారు నీ నామమును వెదకునట్లు వారికి పూర్ణావమానము కలుగజేయము. వారు నిత్యము సిగ్గుపడి భీతినొందుదురుగాక, వారు భ్రమసి నశించుదురుగాక అంటున్నాడు. దేవుని సన్నిధిని, దేవుని యొక్క శక్తిని శత్రువులు తెలుసుకొని, కొంతమంది అన్యజనులు కూడా తెలుసుకుని సంతోషంతో వారు దేవుని వైపు తిరగాలి. ఇదే దేవుని యొక్క ముఖ్య ఉద్దేశం. ఒకవేళ వాళ్ళు దేవుని వైపు తిరగకపోతే వాళ్లకు తీర్పు మాత్రమే మిగిలి ఉంటుంది. ఎందుకంటే దేవుడు ఎల్లకాలం చూస్తూ కూర్చోడు, ఎల్లకాలం చూస్తూ కూర్చోడు. ఆఖరి వచనంలో మనం చదివితే భక్తుడు దేవుని స్తుతిస్తున్నాడు. పద్దెనిమిదవ వచనంలో, యెహోవాను నామము ధరించిన నీవు మాత్రమే సర్వలోకములో మహోన్నతుడు అని వారు ఎరుగుదురుగాక అంటాడు. అంటే రాబోయే దినాల్లో సర్వలోకము ఆయనే దేవుడు అని తెలుసుకుంటుంది. రాబోయే దినాల్లో ఆయన యెహోవా ఉన్నాడని అన్యజనులు అనేకులు తెలుసుకుంటారు. అలాగ దేవుడు తన ఘనతను కనుపరిచి, తన బలాన్ని కనుపరిచి, ఘనత పొంది పరిశుద్ధుడుగా వారి ఎదుట తను తాను ప్రత్యక్షపరుచుకుంటాడు. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం మనం ప్రారంభించుకుందాం. దేవుడు ఈ వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.